మీ కూటమిలో మార్పు అంటే అన్న, ఆధార్ కార్డులు మార్చి కబ్జా ఎలా చేయడమో ఇది మార్పు అన్న. బతికున్న వాళ్ళు అంటే బతికున్న వాళ్ళని లేనట్టుగా ఒక ఫేక్ సర్టిఫికేట్స్ పుట్టించి వాళ్ళను ఇబ్బంది పెట్టిన ఘనత
لا لا لا.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా నాతోటి మహిళలకు అందరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన ఆదోనిలో 31/12/2024న ఒక ఘటన జరిగింది. అంటే 2009 15/2009 7వ నెల ఈశ్వరప్ప అని ఒక పెద్ద ఆయన తనకు సంబంధించినటువంటి మండిగిరి పంచాయతీ సర్వే నంబర్ 321లో 6 ఎకరాల 50 సెంట్లు పొలం మా పెద్ద ఆయనది ఉంది. మరి ఆ పెద్ద ఆయన బతికుండగానే 15/7/2009లో ఆయన డెత్ అయినట్టు, అదేవిధంగా 23/7/2009లో ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఫేక్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు తేరుకున్న పాటికి 31/12/2024న ఆముదాల భాస్కర్, నంద్యాల జిల్లాకు చెందినటువంటి ఆముదాల భాస్కరు, అదేవిధంగా ఎమ్మిగనూరు పరిధిలో ఒక విలేజ్కి చెందినటువంటి చాకలి ఈరన్న అనే అతని మీద రిజిస్టర్ చేయించడం కూడా జరిగిపోయింది. అంటే దీన్ని క్వశ్చన్ చేస్తూ గతంలో ఎన్నికల కన్నా ముందు గౌరవ శాసనసభ్యులు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, తప్పు చేసిన వాళ్ళను తోలు తీస్తాం, తాట తీస్తాం అని చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు మరి ఈరోజు ఎక్కడ ఇన్ని జరుగుతున్నాయి, ఇదే నా మార్పు అంటే ఇలాంటి మార్పు మేము ఎప్పుడు చూడలేదని గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ సార్ గారు ఒక మీడియా సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది. గౌరవనీయులు ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇలాంటివి ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి నాయకులకు అంటగడుతున్నారు అని గౌరవ మల్లప్పన్న గారు మాట్లాడుతున్నారు. అన్న, మేము సూటిగా క్వశ్చన్ చేస్తున్నాం, ఇప్పుడు ఉండేది వైఎస్ఆర్సీపీ గవర్నమెంటా, మీరు చెప్పే ఎన్డీఏ కూటమి గవర్నమెంటా అని అన్నకు సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే మీరు అంటగడుతున్నారని చెప్పినారు, ఇది సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు చేపించినారా? ఈ రవికిరణ్ అనే వ్యక్తి ఎవరు అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి స్నేహితుడా లేదా గౌరవ శాసనసభ్యులకు స్నేహితుడా అని నేను క్వశ్చన్ చేస్తున్నా అన్నగారిని. అదేవిధంగా ఈ మూలాలన్నీ కూడా గత 5 సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్లో అన్ని కూడా కబ్జాలు, బెదిరింపులు, దౌర్జన్యాలు గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో వచ్చినవి. వీరు ఆరోపణలు చేస్తున్నారు. అన్న, డాక్టర్ రవికిరణ్ గారు చేసింది కబ్జా. అదే విధంగా ఈశ్వరప్ప బతుకున్నటువంటి ఒక పెద్ద ఆయన్ని, అంటే మీరు చెప్పే కబ్జా, దౌర్జన్యము, ఇంకోటి బెదిరింపులు, ఇవన్నిటికన్నా ఎక్కువ ఏదైనా ఉందంటే ఒక మనిషి, జీవించి ఉన్న మనిషికి డెత్ సర్టిఫికేట్ ఇచ్చింది, అది చాలా పెద్ద ఘటన అన్న. ఇది మీరు ఒకసారి తెలుసుకోవాలని కూడా మల్లపన్న గారికి తెలియజేస్తున్నా. అదే విధంగా అంటే దాదాపుగా అన్ని అంటే మల్లపన్న గారు మాట్లాడుతూ అంటే ఇవన్నీ కూడా మేము చాలా మంచి వాళ్ళము, మా ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళం అంతా మంచి వాళ్ళము, మాకు ఈ బురద జల్లుతున్నారు అని మాట్లాడడం జరిగింది. అన్న, మాటలు ఆపేసి మీరు బురద ఏదైతే అంటున్నారో ఆ బురద సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు గౌరవ మాజీ శాసనసభ్యుల మీద చల్లుతున్నారు. మీరు బురద చల్లేది మానుకొని ఆధారాలు ఏవైనా ఉంటే ఇప్పుడు కూడా అన్న మీ గవర్నమెంటే ఉంది, ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది, 7 నెలలు అయిపోయింది, ఇంకా మీకు టైం ఇస్తున్నాము, ఒక ఆధారం తీసుకోరండి అని కూడా అన్నకు నేను తెలియజేస్తున్నా. అదే విధంగా కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోసం ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుండి అంటే వచ్చినప్పటి నుండి మార్పు ఇదేనా అని వదంతులు సృష్టిస్తున్నారు అని అన్న మాట్లాడడం జరిగింది. అంటే గత 6-7 నెలలుగా మీరు చెప్పే అభివృద్ధి ఏదైతే ఉందో అది మీరేమంటున్నారంటే మేము అభివృద్ధి చేస్తున్నాము, 7 నెలలుగా గుంతలు పూడ్చినామని అన్నారన్న. 7 నెలలుగా గుంతలు పూడ్చింది వాస్తవము. కానీ మా నాయకులు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మా గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి ఈ డాంబర్ చిప్స్ వేసి గుంతలు పూడ్చాలా అని తెలిసిందంటే ఈ రోజు ఆదోనంతా కూడా పూడ్చేవాళ్ళన్నా. ఒక రోడ్ వేస్తే చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, భవిష్యత్తులో అది చెక్కు చెదరకుండా ఉండాలనే ఉద్దేశంతోన చేసినారన్న. ఈ రోజు మీరు పూడ్చే గుంతల వల్ల కొత్త బ్రిడ్జ్ దగ్గర ప్లాట్ఫామ్ కి రోడ్డుకి తేడా తెలియకోకున్నట్టుంది, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయన్న. ఇంకోటి ప్లాట్ఫామ్ మీద బస్సులు లారీలు పోయినా కూడా ఆశ్చర్యం వేయాల్సిన అవసరం లేదని కూడా అన్నకు తెలియజేస్తున్నా. అదే విధంగా ఈ కేసు అంటే రవికుమార్ సార్ గారు ఏదైతే ఒక ఆధార్ కార్డుని సృష్టించి తల్లిదండ్రులనే బదిలీ చేసి ఆధార్ కార్డు సృష్టించినారు, కబ్జా అంటే ఇది కాదా అని మేము అడుగుతున్నాం. అంటే రవికిరణ్ గారి విషయంలో, డాక్టర్ గౌరవనీయులు విషయంలో ఎమ్మెల్యే సార్ గారు అంటే ఇప్పుడున్నటువంటి గౌరవ శాసనసభ్యులు చెప్తేనే అది పట్ట అంటే వాళ్ళు చేసిన రిజిస్టర్ ఏదైతే ఉందో అది తొలగించినారని చెప్పే విధంగా మాట్లాడినారు. అన్న, డాక్టర్ రవికిరణ్ విషయంలో చట్టం తన పని తాను చేసుకోపోయింది. కానీ ఒకవేళ ఎమ్మెల్యే చేసి ఉంటే కనీసం వాళ్ళ మీద కేసు అవ్వాలా, బాధ్యత ఎవరైతే ఉన్నారో కేసు పెట్టినారు. ఇంతవరకు ఏం కూడా ఏమనేది ఆదోని ప్రజలకు తెలియదని మీరు ఏదో కనుక్కుంటామని అని చెప్పారు. మీరు కనుక్కోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ప్రతిసారి కూడా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మార్పు అంటే ఇవన్నీ కూడా అన్న మాట్లాడినవే. తర్వాత వచ్చేసి 1,00,000 మెజారిటీ అంటే ఈరోజు ఆదోని ప్రజలు గత 5 ఏళ్ల ప్రభుత్వంలో జరిగినటువంటి కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలను విసుగొని 18,000, 18,500 చిల్లర ఓట్లతో ఈ రోజు భారీ మెజార్టీతో ఒక మార్పును కోరుకొని ఆదోని ప్రజలు గెలిపించినారని చెప్పినారన్న. అన్న గౌరవ మాజీ శాసనసభ్యులకు 2019లో 74,000 ఓట్లతో అన్న సింగిల్ పోటీ చేసినారన్న. ఒక్కడే పోటీ చేస్తే 74,000 ఓట్లతో గెలిచడం జరిగిందన్న. అదే విధంగా 2024లో అన్న 71,700 ఓట్లు కూడా మా మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ అన్న గారికి రావడం జరిగిందన్న. అన్న ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాలన్న, ప్రజలు బుద్ధి చెప్పినారని అంటున్నారు అన్న. మీరు ముగ్గురు అన్న, బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలిస్తేనే కూటమి, ఎన్డీఏ అనే మీ కూటమి వాళ్ళు ముగ్గురు కలిస్తేనే మీకు అంత మెజారిటీ వచ్చిందన్న. మీరు మాట్లాడే ముందు చెప్పాలన్న, ఎందుకంటే ప్రజలకు నిజాలు, మీరు నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి. అయ్యా మేము ముగ్గురు పోటీ చేస్తేనే మాకు ఇన్ని ఓట్లు వచ్చినాయి, సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక్కడే పోటీ చేస్తే మరి 71,700 ఓట్లు వచ్చినాయని కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత మీకు ఉంది, ఎందుకంటే నీతి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అని నేను అన్నకు తెలియజేస్తున్నానన్న. అదే విధంగా గతంలో జరిగినవి ఇప్పుడు జరగకూడదు అని అన్న మాట్లాడడం జరిగింది. గతంలో ఏం జరిగినాయో మేము పదే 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 అడుగుతున్నాం అన్న. గతంలో ఏం జరిగినాయి మాటలు ఆపేసి ఆధారాలు చూపియండి అని కూడా మేము అడుగుతున్నాము. అది వాళ్ళ ఆధారాలు చూపించుకోకుండా వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ప్రజల్లో ఏదో ఒకటి మాట్లాడాలా అనే ఉద్దేశంతోన మీరు ఉనికిని చాటుకునే భాగంలోన ఆధారాలు లేకున్నట్లు ఆరోపణలు చేస్తున్నారన్న. ఇది మంచి పద్ధతి కాదు, ఆధారాలు చూపించి మాట్లాడండి. ఇప్పుడు కబ్జాలు, దౌర్జన్యము ఇవి అంటే మార్పులు అంటే రెండు రకాలుగా నేను చెప్తానన్నా. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మార్పు అంటేనా 5 ఇయర్స్ లోన మరి చెప్పినారు అన్నగారు, కపట ప్రేమ చూపిస్తూ ఉన్న అభివృద్ధి అనే పేరుతో కపట ప్రేమ చూపిస్తూ లేని అభివృద్ధిని ఉన్నట్టుగా చూపిస్తున్నారని మల్లపన్న గారు మాట్లాడడం జరిగింది. అన్న 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ తీద్దామన్నా 3 సంవత్సరాలే అంటే ఈ 5 దఫలుగా అంటే దాదాపు 25 సంవత్సరాలు 5 సార్లు పోటీ చేస్తే 3 సార్లు కూడా ఆదోని ప్రజలు ఆశీర్వదిస్తే ఎమ్మెల్యేగా గెలిచినారన్న. అన్న గెలిచిన తర్వాత చాలా పనులు చేసినారు, అవి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఈ 3 సంవత్సరాలు ఏం చెప్పినారు అనేది మీరు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అని చెప్పినారు కదన్న, ఉన్నదే కావాలంటే మీరు పోయి ఒకసారి చూసుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. మెడికల్ కాలేజ్ అన్న ఇది వచ్చేసి రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు వస్తే ఇక్కడ ఆదోనికి ఒక మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత సాయిప్రసాద్ రెడ్డన్న గారిదన్న అని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే మీరు గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది అని చెప్పినారు కదన్నా, ఆ నిర్లక్ష్యం కాకుండా ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినారన్న. ఆ మెడికల్ కాలేజ్ అంటే బడుగు బలహీన వర్గాల పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రుల ఆశయాలు, ఆశలు, ఆ వైట్ కోట్ వేసుకొని వాళ్ళు ఒక డాక్టర్ గా చూడాలన్న కలలను సాకారం చేయాలనే ఉద్దేశంతో ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగిందన్న. దీంట్లో దాదాపుగా సంవత్సరానికి 150 మంది డాక్టర్లన్న, 150 మంది పోస్టులు అంటే 5 సంవత్సరాలకి 750 మంది డాక్టర్లు అన్న మన ఆదోనిలో. కానీ ఈ రోజు ఆ మెడికల్ కాలేజీ పరిస్థితి ఏంటో తెలియదు, దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత మీకు ఉందని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అదే విధంగా మరి బైపాస్ రాలేదేమన్నా? బైపాస్ వచ్చింది కదా, మరి డిగ్రీ కాలేజ్ రాలేదేమన్నా? ఇవన్నీ లేనివి అంటున్నారు, ఇవన్నీ ఉన్నవి వాస్తవాలు, నిప్పు లాంటి నిజాలన్నా. ఓసారి మీరు మళ్ళీ కూడా చూసుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా ఉర్దూ కాలేజ్ తెచ్చిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి గారి అన్నది గారిదే కదన్నా. అంటే మీరు చెప్పే నిర్లక్ష్యంలో భాగం, అంటే నిర్లక్ష్యం కాదని ఇవన్నీ మేము చెప్తున్నామన్నా. నాడు నేడు కింద హాస్పిటల్స్ అన్న గతంలో ఎలా ఉండేదంటే మీడియా సోదరులందరికీ కూడా తెలుసు, పోయి పోయి వీడియోలు నీళ్లు లేవు, టాయిలెట్స్ సరిగా లేవు, అలాంటి స్కూల్స్ హాస్పిటల్స్ ఈ రోజు బాగా చేసిన ఘనత ఎవరిదన్నా జగన్మోహన్ రెడ్డి ఆయామంలో మీరు చెప్పే వైసీపీ గవర్నమెంట్ లోన మాజీ శాసనసభ్యులు చొరవ చూపిస్తే మన ఆదోనిలో నాడు నేడు కింద హాస్పిటల్స్ అండ్ స్కూల్స్ కూడా చేయడం జరిగిందన్న. అదే విధంగా రోడ్లు వేసినారన్న, ప్రతి ఏరియాలోన రోడ్లు వేసినారు, కాలువలు వేసినారు. అదే విధంగా అంటే వాటర్ కూడా ఇంటింటికి ఇచ్చిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి గారిదన్న, అన్నగారిది. అదే విధంగా మన ఆదోనిలోన మున్సిపల్ కాంప్లెక్స్ తెచ్చిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదన్న. అదే విధంగా అంటే ఇది ఈ అభివృద్ధి లేదని చెప్పినటువంటి మల్లపన్న గారికి నేను 42 వార్డులు మా వార్డే తీసుకుంటాను. మా వార్డు పుట్టి దాదాపుగా మాకు ఊహ తెలిసి అంటే మా నాన్న మా తాతలు ఉన్న ఒక 60-70 సంవత్సరాల్లో అక్కడ మాకు వాటర్ లేవు, రోడ్లు లేవు. గతంలో మాకు ఊహ తెలిసినప్పుడు మంచినీళ్ళు లేవు. మేము మంచినీళ్ళకి వెళ్ళాలంటే ఇస్వి రోడ్లోన బాలకొలం అని ఉంటదన్న. మేము రాయనగర్ నుండి బాలకొలంకి ఒక కడువు తీసుకొని పోయి తెచ్చుకునే వాళ్ళమన్న. కానీ ఈ రోజు మా ఇంటికి కొలాయి వచ్చిందంటే అది సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి దయాన్ని కూడా నేను చెప్తున్నానన్న. అదే విధంగా రోడ్లు మేము చిన్నప్పుడు మాకు గుంతలు మోకాళ్ళ వరకు గుంతల్లోనే నడుచుకుంటూ పోయేవాళ్ళం అన్న నీళ్ళు వస్తే. కానీ ఈరోజు రోడ్లు వేసిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. అదే విధంగా కాలువలన్నా మాకు ఊహ తెలిసినప్పుడు గుంతలు తీసి నీళ్లు చల్లేవాళ్ళమన్నా, కానీ కాలువలు తెచ్చిన ఘనత కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదన్న. అదే విధంగా అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ కూడా మీరు అనే నిర్లక్ష్యం లేకుండా ప్రజలకు ఏం చేయాలో చేసిన ఘనత మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిదని కూడా తెలియజేస్తానన్న. అదేవిధంగా అన్న ఎన్డీఏ కూటమిలో మార్పు అంటే మార్పు అనేది వైఎస్ఆర్సీపీ కూటమిలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏమనేది చెప్పినాము. ఎన్డీఏ కూటమిలో మీరు చెప్పే మీ కూటమిలో మార్పు అంటే అన్న ఆధార్ కార్డులు మార్చి కబ్జా ఎలా చేయడమో ఇది మార్పు అన్న. బతికున్న వాళ్ళు అంటే బతికున్న వాళ్ళని లేనట్టుగా ఒక ఫేక్ సర్టిఫికేట్స్ పుట్టించి వాళ్ళను ఇబ్బంది పెట్టిన ఘనత కూటమి వాళ్ళకే అని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అంటే ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం కూడా కూటమిలో మార్పన్న, అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టడం కూడా కూటమిలో మార్పన్న, అదే విధంగా పార్టీలు మారాలని బెదిరించడం కూడా మీరు బెదిరింపులు గతం అన్నారన్న, ఎవరు బెదిరించలేదు గతంలో. మీరు ఈ రోజు పార్టీలు మారాలా లేకపోతే మీకు పనులు కాదని బెదిరించిన ఘనత కూడా మీదేనా. అదే విధంగా నిజాయితీ అనే పేరు చెప్తున్నారన్న, ఆ నిజాయితీ అనే పేరే సిగ్గుతో తలదించుకునే విధంగా ఈ రోజు పాలన చేస్తున్నారంటే కూటమి గవర్నమెంట్ అన్న. అదే విధంగా ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో ఎలా మాట్లాడకూడదో చెప్పిన ఘనత కూడా కూటమి వాళ్ళదన్న. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ప్రజెంట్ శాసనసభ్యులు ఒక ఎంప్లాయీని పట్టుకొని చెట్టు కట్టేయమని చెప్పిన ఘనత ఒక శాసనసభ్యులదన్నా. అంటే ఒక నాయకుడు ఏ విధంగా ఉండకూడదో ఉండేలా చూపించిన ఘనత కూడా మీ కూటమి వాళ్ళదని కూడా నేను తెలియజేస్తున్నానన్న. అదే విధంగా మీరు పదే పదే ఇదే విధంగా మాట్లాడితే ఇంకా ఎందుకంటే జనాలకి 7 నెలల్లోనే అప్పుడే విసుకొచ్చిందన్న. మీరు మార్పు అంటున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేదన్న. మీరు కూర్చొని మాట్లాడుతున్నారే, ఒకసారి వాళ్ళతో పోయి మాట్లాడండి అన్న. మీరు తీపిచ్చినటువంటి బండ్లు, చెరుకు బండ్లు కానివ్వండి, టీ బండ్లు కానివ్వండి, పళ్ళ బండ్లు కానివ్వండి, వాళ్ళని ఒకసారి వాళ్ళని తట్టి మాట్లాడండి అన్న. మీరు ఏం మార్పు చేసినారో వాళ్ళు చెప్తారు. కానీ పదే పదే మీరు ఏమీ చేయకుండా మీ ఉనికిని కాపాడుకోండి, మేము కాదనము. అదే విధంగా మీ ఉనికిని కాపాడుకునే భాగంలో మాజీ శాసనసభ్యులు ఎలాంటి ఆధారాలు లేకున్నట్ల మీరు మాట్లాడడం కరెక్ట్ కాదన్న. మీరు ఏదో ఈ రోజు నీతి నిజాయితీ అంటున్నారు, నిరూపించుకోండి. ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా 4.5 సంవత్సరాలు ఉంది. ఈ విధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఏమన్నా చేసింటే మీరు నిరూపించుకోవాలని కూడా నేను మీకు అంటే రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, తెలియజేస్తున్నానని కూడా చెప్తున్నానన్న. అంటే కూటమి వాళ్ళు ఇన్ని చేసి కూడా వాళ్ళు అంటే దొంగతనం చేసిన వాళ్ళు అన్న ఇంకో మాట మాట్లాడినారు. అంటే దొంగతనం చేసే వాళ్ళు ఎలా ఉంటారు అంటే దొంగతనం వాళ్ళు మానుకొని మిగతా వాళ్ళ మీద అపవాదు వేస్తుంటారని చెప్పడం జరిగిందన్న. అన్న ఈరోజు దొంగలు ఎవరన్నా అంటే ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అంటే మీరు మాట్లాడిండే మాటలు గత ప్రభుత్వం వాళ్ళని విమర్శించి మాట్లాడడం జరిగింది. ఈ రోజు దొంగలు ఎవరన్నా, దొంగతనం చేసింది ఎవరన్నా, బయటకు వచ్చింది ఎవరన్నా, అది కూడా మీరు మనస్సాక్షిగా మీ మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా అంటే పంచాయతీలు గతంలో బెదిరించి పంచాయతీలు చేసి అని చెప్పినారన్న. అన్న గతంలో ఏం జరిగిందంటే నేను ఒక ఆస్తి అమ్ముతాను, వెంకటేష్ అన్నకో ఇంకొక అన్నకో అమ్ముతాను. అమ్మిన తర్వాత నా పిల్లలు వచ్చి వెంకటేష్ అన్న ఆల్రెడీ నాకు డబ్బులు ఇచ్చినాడు, ఆయన ఏదో కూడబెట్టుకున్న డబ్బులు నాకు ఇచ్చేసినాడు, కానీ నా పిల్లలు పోయి మళ్ళీ వెంకటేష్ అన్న మీద కేసు వేసినారన్న. అలాంటివి పిలిపించి, అయ్యా బాబు వెంకటేష్ అన్న చాలా కష్టపడి ఏదో రూపాయి రూపాయి కూడబెట్టుకొని శ్రీలక్ష్మితో ప్లాట్ కొన్నారు, మరి శ్రీలక్ష్మి కొడుకు వచ్చి ఈ విధంగా చేస్తే వెంకటేష్ ఎక్కడికి పోవాలని చెప్పేసి ఒక చిన్న అంటే వాళ్ళ ఇద్దరిని కూడా ఎవరికి అన్యాయం జరుపుకోకుండా వాళ్ళిద్దరికి న్యాయం చేసి పంచాయతీ అని మీరు అంటున్నారు కదన్నా, వాళ్ళిద్దరికి కూడా రెండు కుటుంబాలకి నష్టం జరగకూడదనే ఉద్దేశంతో ఇద్దరికి పంచాయతీ చేసి ఇద్దరు కూడా లాభపరిచినటువంటి వ్యక్తి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అని కూడా నేను తెలియజేస్తున్నానన్న. మీరు పదే పదే దౌర్జన్యాలు, అదే విధంగా దాడులు అని చూపియండి అన్న. మీరు పదే పదే మీరు మాట్లాడుతున్నారు కదా, ఎవరి మీద చేసినారు మీరు ఏదన్నా చెప్తే తమ్ముడు మహేష్ ది జరిగింది చెప్తారు, అదే విధంగా అన్న ఆటో అన్న రవి అన్నది, ఈ రెండు తప్ప వేరేది మాట్లాడడం లేదన్న. నెక్స్ట్ మాట్లాడితే ఈ రెండు పాతవన్నీ విని విని విసుకొచ్చిపోయింది, కొత్తగా ఏమైనా ఉంటే మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక వ్యక్తి ఆ రోజు ఏం జరిగింది అనేది అక్కడ ఆటో అన్న రవి అన్నకు తెలుసు. అక్కడ ఏమైతే ఆ సిచ్యువేషన్ జరిగిందో వాళ్ళు ఆల్రెడీ చట్ట పరిధిలోన శిక్షలు కూడా అనుభవించినారన్న. మీరు ఇవి రెండు తప్పితే వేరే ఏం మాట్లాడడం లేదన్న. ఇంకా మూడో మాట ఏదైనా ఉంటే కొత్త మాట మాట్లాడాలని కూడా తెలియజేస్తున్నానన్న. అది కూడా ఆధారాలతో మాట్లాడాలని తెలియజేస్తున్నానన్న. ప్రజలు ఏం అంత పిచ్చోళ్ళు కాదన్న మీరు ఏది చెప్తే అది నమ్మడానికి. మరి మీరు ఈ రోజు ఏ విధంగా ఇవన్నీ అభివృద్ధి కాదని మీరు చెప్తున్నారో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా నిజాలు కాదని నిరూపిస్తే మేము రాజకీయంగా ఉండమని కూడా మీకు చెప్తున్నామన్న. ఇవన్నీ తెచ్చిన ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది కాదు అంటే మేము ఎవరు కూడా నెక్స్ట్ మళ్ళీ మీడియా సమావేశం పెట్టము, రాజకీయాల్లో కూడా ఉండమని తెలియజేస్తున్నామన్న. ఇది నిరూపించాలన్న. ఇది మీరు తీసుకురాలేదన్నారు. ఏవైతే bypass degree college, Urdu college, polytechnical, ఇది మున్సిపల్ కాంప్లెక్స్ ఇవన్నీ మేము చెప్పినవన్నీ కాదని మీరు నిరూపించాలని కూడా నేను తెలియజేస్తున్నా. మీరు అభివృద్ధి అన్నారు, మిమ్మల్ని నమ్మి ఓట్లేసినారని గతంలో చెప్పినాము, ఇప్పుడు కూడా నమ్మి ఓట్లేసినారు. మీరు అభివృద్ధి చేసి చూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని కూడా మేము తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో నిన్న గౌరవ లోకేష్ అన్న గారు ఒక మీటింగ్ కి వెళ్తే అక్కడ పథకాలు అడిగినారన్న, ఖజానా ఖాళీ ఉందని చెప్పినారన్న. మరి మీరు అభివృద్ధి అని వచ్చినారు, మీరు ఏం చేస్తారో అభివృద్ధి చేయాలని కూడా డిమాండ్ చేస్తూ అభివృద్ధి చేసే బాధ్యత మీ మీదే ఉంది. నెక్స్ట్ ఈ విధంగా పదే పదే మమ్మల్ని మాకే మాట్లాడాలంటే ఇబ్బందిగా ఉంది, మీరు మళ్ళీ మాకు అవకాశం ఇవ్వద్దని కూడా నేను తెలియజేస్తున్నాను. ఆధారాలతో మాట్లాడాలని నేను కూడా ఆయన అంటే చేస్తున్నాను. అదే విధంగా ఈ రోజు ఇంకొక మాట ఏంటంటే, పోలీస్ ఎవరైతే ఉన్నారో గతంలో ఏదైతే ఆధార్ కార్డు చేంజ్ చేసి తల్లిదండ్రులను చేంజ్ చేసిన దాంట్లో కూడా చట్టం పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిధిలో ఏముంటే అదే చేసినారు. అక్కడ ఎమ్మెల్యే అన్న గారి గౌరవ శాసనసభ్యులు ఏం చేయలేదు. ఇప్పుడు కూడా సబ్ రిజిస్టర్ పరిధిలో జరిగినటువంటి మోసం ఏదైతే ఉందో అది కూడా అక్కడ చట్ట పరిధిలోన 2 టౌన్ గౌరవ 2 టౌన్ సిఐ సార్ గారు ఒక 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళని విచారిస్తున్నామని చెప్పడం జరిగిందన్న. ఈ రెండు కేసులు మనం గమనిస్తే ఎమ్మెల్యే తాట తీస్తామన్నటువంటి గౌరవ శాసనసభ్యులు చేసింది ఏమీ లేదన్న. ఇక్కడ చట్టం ఏమైతే ఉందో తప్పు చేసిన వాళ్ళకి చట్టం తన పని తాను చేసుకోపోయింది, చేసుకోపోతుందని కూడా మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాము, నమ్ముతున్నాము. అదే నమ్మకంగా ఉంటున్నాము. ఆ నమ్మకాన్ని ప్రజలు కూడా తెలియజేస్తామని మా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. ఆ కుటుంబానికి న్యాయం జరగకపోతే తప్పకుండా సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తామన్నారు. మేము తప్పకుండా ఆ కుటుంబానికి భరోసాగా ఉంటాం. ఆ కుటుంబానికే కాదు, ఈ విధంగా ఏవైతే మీరు అభివృద్ధి అని చెప్పి అక్రమాలకు పాల్పడుతున్నారో మీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో, అలాంటి వాళ్ళకంతా కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు భరోసాగా ఉంటారు. మేమంతా కూడా భరోసాగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్న. నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను.